యేసుక్రీస్తు ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, మహోన్నతమైన మహిమ కలిగిన యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, మరి ఒక అద్భుతమైన అవకాశం యేసుతో ప్రభు మనకిచ్చారు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యములోనికి మనం వెళ్దాం. హల్లెలూయా. దేవుని వాక్యం నుంచి ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయము ముప్పై వచనాన్ని మనం చదువుకుందాం. ఆది కాండం ముప్పై రెండు ముప్పై.
యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూచితిని, అయినను నా ప్రాణము దక్ అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనూయేలు అను పేరు పెట్టెను.
Praise the Lord, hallelujah. ప్రార్థించే, పోరాటముతో కూడిన ప్రార్థన చేసే వారి జీవితములో పెనుయేలు ఉండాలి. అందరూ పెనుయేలు అనండి. ఇంకొకసారి, ఇంకొకసారి. పెనుయేలు అన్న మాటకు అర్థం ఏంటంటే, కింద ఫుట్ నోట్లో చూస్తే దేవుని ముఖము. అందరూ ఆమేందని చెప్పండి. హల్లెలూయా. యాకోబు కూర్చున్నాడు. ఇరవై ఏండ్లు కూర్చోలే. ఇరవై ఏండ్లు సంపాదన వెనకబడ్డాడు. ఇరవై ఏండ్లు భార్యలు, పిల్లలు, ఆస్తి పాస్తి, ఇక దీనికోసమే పరుగులు జరిగినాయి. కానీ ఒక రాత్రి మాత్రం ఏం చేశాడంటే, అతడు దేవుని సన్నిధిలో కూర్చున్నాడు. ఆ కూర్చొని దేవునితో అతడు గడిపిన ఆ సమయము, దేవునితో గడిపిన ఆ విధానము చాలా అద్భుతం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క యాకోబు జీవితాన్ని, ఇక్కడ జరిగిన ఈ సంభవాన్ని గమనిస్తే నేను నేర్చుకున్నదే మీకు చెప్తున్నాను. పది మందిలో పది పనులు పెట్టుకొని, విస్తారమైన పనులు పెట్టుకొని, విస్తారమైన ఆలోచనలు చేస్తూ ఈ లోక సంబంధమైనవి ఏవి మన మనతో మన మధ్యలో వాటి మధ్యలో మనం ఉన్నా ఈ పెనుయేలు అనుభవం మనకు ఉండదు.
హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశము దేవుని ముఖమును చూసిన వారు అనండి. హల్లెలూయా. లేక దేవుని ముఖము చూస్తే. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి దేవుని ముఖమును చూసిన వారు, ఇక్కడ యాకోబును మనం చూస్తున్నాం. ఈ యొక్క పెనువేలు అను అనుభవము చాలా ప్రాముఖ్యమైన అనుభవం. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో అతడు కూర్చున్నాడు. ఎట్లా కూర్చున్నాడు తెలుసా? అన్నిటినీ దాటింపజేసి. ఆ యబ్బోకు రేవు దగ్గర ఏం చేశాడంట ఆయన? అన్నిటినీ దాటింపజేశాడు అనండి అందరు కూడా. అన్నిటిని దాటింపజేసి ఒంటరిగా, ఆ మాట చాలా అద్భుతంగా ఉంటుంది, ఒంటరిగా మిగిలిపోయాను. నువ్వు ఒంటరిగా మిగిలిపోతే దేవుని ముఖము నీకు కనబడును. అర్థమైందా? హల్లెలూయా. ఒక మాట చెప్పాలంటే ఆయన ఒంటరిగా మిగిలాడు అక్కడ. ఆయనతో పాటు భూమి ఆకాశములను కలగజేసిన దేవుడు కలిగి ఉన్నాడు అక్కడ. దేవుడు నిలబడి ఉన్నాడు అక్కడ. దేవుడు మాట్లాడుతున్నాడు అక్కడ. దేవుని యొక్క దర్శనం అతనికి కలుగుతుంది అక్కడ. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మన దేవుడు మాట మీద నిలబడేవాడు. ఆయన ఇచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను అన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. We are not orphans, you know. మనం మనం అనాథలము కాము. దేవునికి స్తోత్రం. సో దేవుని ముఖాన్ని చూడాలని ఎంతమందికి ఆశ ఉంది? హల్లెలూయా. ఆయన ముఖ దర్శనం చేయాలని ఎంతమందికి ఆశ ఉంది? ఆమేన్. రోగాలు పోవాలి, పిల్లలు పుట్టాలి, ఉద్యోగాలు రావాలి, వ్యాపారాలు, ఇయే కాదు, ఈ ఈ ఈ సంసారం అంతా పక్కన పెట్టి నువ్వు దాటుకొని రావాలి ఒంటరిగా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. వివాహము చేసుకున్న వారికి శరీర సంబంధమైన శ్రమలు ఉంటాయని పౌలు గారు అన్నాడు. నాలాగా ఒంటరిగా ఉంటే మీకు మంచిది అంటాడు. హల్లెలూయా. ఆయన పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండి సేవ బాగా, అంటే ఒంటరిగా ఉంటే ఎన్నో జరుగుతుంటాయి. ఆమేన్. హల్లెలూయా. ఒకవేళ నువ్వు ఉండలేని వాడు అయితే చేసుకోవడం మంచిది అంటాడు. ఒకవేళ లేని పరిస్థితిలో ఒంటరిగా ఉండిపో, ఇక దానికి మించింది ఏముంది? హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునితో పెనుగులాడడం ప్రారంభించాడు. ఒంటరితనంలో అద్భుతం ఏంటంటే ముఖదర్శనం మనకు కనబడుతుంది. ఒంటరితనంలో ఏం కనబడుతుంది?
సో నాకు ఎవ్వరు లేరని ఫీల్ కావద్దు నువ్వు. నాకు భర్త లేడు, నాకు భార్య లేదు, నాకు పిల్లలు లేరు, నాకు సరైన ఉద్యోగం లేదు, నాకు సరైన నన్ను అర్థం చేసుకునేవారు ఎవ్వరు లేరు, ఒకవేళ ఉన్నా ఎవ్వరు నన్ను పట్టించుకోరు అన్న ఆ నిరుత్సాహము, ఆ కృంగదల నీకు అవసరం లే. ఎందుకంటే నేను ప్రకటిస్తున్న యేసయ్య ఎవరో తెలుసా? యుగ సమాప్తి వరకు మనకు సదాకాలము తోడయున్న దేవుడు. హల్లెలూయా, ఆమేన్. యాకోబు యాకోబు దేవుని ముఖ దర్శనాన్ని పొందుకొని నెక్స్ట్ అడుగులు వేయడం ప్రారంభించాడు. హల్లెలూయా. ఆయన ముఖ దర్శనం పొందుకున్న తర్వాత నుండి యాకోబు యొక్క జీవితము విప్లవాత్మకంగా మార్చబడింది. అతడు ఆశీర్వాదమునకు ఒక వ్యక్తిగా మార్చబడ్డాడు అంతే. He's a man of blessings అంతే. దేవునికి స్తోత్రం. ఆయన పేరే ఇశ్రాయేలు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ముఖ దర్శనం పొందుకున్నవాడు ఆశీర్వదించబడతాడు అని చెప్పండి అందరు కూడా. ఎవరి చేత ఆశీర్వదించబడతాడు? దేవుని చేత. అయితే ముఖ దర్శనం మనకు కలగాలంటే ఎప్పుడు కలుగుతుంది? ఒంటరిగా. నువ్వు ఒంటరిగా దేవునికి దొరకాల. హల్లెలూయా. పది మందితో ఉంటే నీకు దొరకదు ఆ దర్శనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఒంటరిగా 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 దేవునితో నువ్వు సమయం గడపడం ప్రారంభిస్తే ఒంటరిగా. అందుకే యేసుప్రభు అంటాడు, నీ గదిలోనికి వెళ్ళి నువ్వు తలుపులు వేసుకొని, ఆమేన్, హల్లెలూయా, రహస్యమందు చూచే తండ్రికి నువ్వు మొర్ర పెట్టడం ప్రారంభిస్తే తప్పకుండా ఆయన నీ జీవితంలో తన దర్శనాన్ని నీకు దయచేస్తాడు. హల్లెలూయా, ఆమేన్. నేను అంటాను, పిల్లల్లో ఇంజనీర్లు, పిల్లల్లో డాక్టర్లు, పిల్లలు అవి ఇవి కావాలని చూడాలని ఆశపడుతుంటావు. దానికంటే ముందు నీ దేవుని నువ్వు చూడాలని ఇష్టపడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు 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 సృష్టిని కలగజేసిన వాడే మనలో ముందుకొచ్చి కనబడుతున్నాడు. హల్లెలూయా. ఆయన సృష్టికర్త అయ్యున్న దేవుడు, సర్వమును కలిగించిన దేవుడు ఆయన. హల్లెలూయా. పంచభూతములను కలగజేసిన వాడు ఆయన. ఆకాశాన్నే సింహాసనముగా, భూమినే పాదపీఠములుగా హల్లెలూయా కలగజేసిన దేవుడు ఆయన. సర్వ అధికారము కలిగిన వాడు ఆయన. He is an almighty God and He is an all powerful God. He is an omnipresent God. సర్వము వ్యాపించిన వాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ఆయనను చూడ్డానికి మనం, ఆయన ముఖ దర్శనాన్ని చూడ్డానికి, చచ్చిపోయే లోపల నా కొడుకు పెళ్లి చూసిపోవాలని ఉందంట. పెళ్లి చూసి ఏం చేస్తావు? ప్రభుని చూడు, పరలోకం పోతావు.
చనిపోయే లోపల సొంత ఇల్లు కట్టుకొని పోవు, సొంత ఇల్లు కట్టుకొని దాన్ని తీసుకొని పోయేది ఏమీ లేదు. ప్రభు ముఖాన్ని చూడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే పౌలు అంటాడు, భూ సంబంధమైన వాటిపైన కాదు నాన్న, పరలోక సంబంధమైన వాటిపైన మనసు పెట్టు. పరలోకములో నీ దేవుడు ఉన్నాడు, తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు, నిన్ను నీ కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు అను గొప్ప దేవుడు. ఆయన ముఖ దర్శనం కావాలి మనకు. హలో, నువ్వు ఒంటరిగా ఉంటే నిన్ను ఆయన ఏం చేస్తాడు? దర్శిస్తాడు. నీ ఒంటరితనం నిన్ను ఏం చేస్తుంది? ఆయనను చూచే కనులు కలగజేస్తుంది. హల్లెలూయా. మీ నా మీ ఆయన ఉంటే కాఫే అంటుంటాడు, మీ ఆమె ఉంటే సరుకులో అయిపోయినాయి, కూరగాయలు అయిపోయినాయి, అయిపోయినాయి, పెరుగు అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, మేము ఎప్పుడు అయిపోయింది దాంట్లో ఉంటుంది. నీ పిల్లలు ఉంటే డాడీ అది కావాలి, మమ్మీ అది కావాలి, డాడీ మమ్మీ అది కావాలి, ఇదంతా కావి కావాలి బ్యాచ్ ఇదంతా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సరే, ఇక పక్కింటోళ్ళు, ఎరిగింటోళ్ళు, పొరుగింటోళ్ళు వచ్చినారంటే వాళ్ళు ఇట్లా తెలుసా, వీళ్ళు ఇట్లా తెలుసా, వీళ్ళు ఇట్లా తెలుసా, వాళ్ళు ఇట్లా, ఆ రోగం వస్తుందంట, ఈ రోగం వస్తుందంట, ఆ సీరియల్ అంట, ఈ సీరియల్ అంట, ఇవన్నీ సీరియస్ మ్యాటర్స్. ఇవన్నీ పక్కన పడేసి నువ్వు ఒంటరిగా పోయి కూర్చొని, అయ్యా నిన్ను చూడాలనుందయ్యా, నీ ముఖ దర్శనము చేసుకోవాలనుందయ్యా అని ఒక్కసారి అను, అంతే, నీ ముందు వచ్చి కూర్చుంటాడు ఆయన. హల్లెలూయా. ఎందుకంటే నువ్వంటే పిచ్చి ప్రేమ. ఏమేన్. యాకోబు ఇరవై ఏండ్లు ఏమి గడపకున్నా ఒక్క రాత్రి గడపగానే పిచ్చిగా ప్రేమించాడు దేవుడు. నేను అంటాను, రాత్రంతా ఏడ్చి ప్రార్థన చేసిన వాడిని దేవుడు దర్శిస్తే నిన్ను నన్ను దర్శించాడా? ఎప్పుడో ఒక్కసారి ప్రార్థన చేసిన వాడికే ముఖ దర్శనం వస్తే మనం రోజు ఎడతెగకుండా ప్రతిరోజు మన క్రమం పెట్టుకొని ప్రార్థన చేస్తున్నాం, మనకు ఆ ముఖ దర్శనం దొరకదా? హల్లెలూయా. కాబట్టి ఒంటరిగా ఉన్నప్పుడే ముఖ దర్శనం మనకు కలుగుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రెండో వ్యక్తిని చూద్దాం. ఆమేన్. దేవునికి స్తోత్రం. దానియేలు యెషయా గ్రంథం ఆరో అధ్యాయము ఒకటో వచనం. యెషయా ఆరు ఒకటి.
రాజైన ఉజ్జియా
రాజైన ఉజ్జియా
మృతి నొందిన సంవత్సరమున
మృతి పొందిన సంవత్సరమున
అత్యున్నతమైన సింహాసనమందు
అత్యున్నతమైన సింహాసనమందు
ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని.
అందరు చాలా ఆమెన్, అందరు ఆమెందనండి. ఫ్యామిలీని అంతా, ప్రాపర్టీని అంతా, ఆయనకున్నవంతా దాటించుకొని ఒక్కడుగా యాకోబు కూర్చుంటే ఆయనకు దేవుని ముఖ దర్శనం కలిగింది.
కలిగిన తర్వాత అతడు గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. అందరూ ఆమేన్ చెప్పండి. ఎటువంటి ఆశీర్వాదం అంటే ఇహమందు పరమందు నూరు రెట్లు అతడు ఆశీర్వదించబడ్డాడు. హల్లెలూయా. ఇప్పుడు రెండో వ్యక్తి ముఖదర్శనం చూసినోడు ఎవరంటే యెషయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రవక్త అయిన యెషయా. అక్కడ ఒక మాట రాయబడింది, ఉజియా మృతి నొందిన సంవత్సరమున. ఈ ఉజియా అనేవాడు ఎవడంటే దేవునికి, ఆయన కార్యాలకు, ఆయన సన్నిధికి ఆటంకంగా అడ్డంకంగా ఉన్నవాడు, దేవుని చిత్తము నెరవేర్చబడకుండా చేసేవాడు. ఒక మాట చెప్పాలంటే డిస్టర్బెన్స్ అని చెప్పండి అందరు కూడా. ఆటంకాలు అనండి అందరు కూడా. ఆటంకపరిచేవాడు అని చెప్పండి. కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా ఉంటారు కొంతమంది ఆటంకపరిచేవాళ్ళు. మందిరం రాకుండా, ప్రార్థన చేసుకోకుండా, వాక్యం చదవకుండా, ఆమెన్ హల్లెలూయా, పరిచర్యకు రాకుండా, పరిచర్య చేయకుండా. దేవునికి స్తోత్రం. సో ఇటువంటి ఆటంకాలు, ఆమెన్. ఆటంకం ఎప్పుడైతే మన యొద్ద నుండి తొలగిపోతుందో అప్పుడు ఆమెన్ ముఖదర్శనం అనేది మనం చూడడం ప్రారంభిస్తాం. హల్లెలూయా. యెషయా ఫ్రీగా మూగాలేకపోతున్నాడు. ఎందుకంటే ఈ ఉజియా లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆయనను ముందుకు పోకుండా ఆటంకంగా, అడ్డుబండగా, అడ్డుగోడలాగా కనబడతా ఉన్నారు. హల్లెలూయా. మన జీవితంలో కూడా కొన్ని ఉంటాయి ఆటంకాలు. అవి ఏంటో మీకే తెలుసు. ఆమేన్. తిండే నీకు ఆటంకంగా ఉండొచ్చు, నిద్రే నీకు ఆటంకంగా ఉండొచ్చు, సోమరితనమే నీకు ఆటంకంగా ఉండొచ్చు, దేవుని కంటే లోకమును ఎక్కువగా ప్రేమించే ఆ ప్రేమని నీకు ఒక ఆటంకంగా ఉండొచ్చు. హోల్ హోల్ అండ్ సోల్గా చెప్పాలంటే నీ శరీరమే నీకు ఒక ఆటంకంగా ఉండొచ్చు. ఆత్మ సిద్ధమే కానీ యేసు ప్రభు అన్నారు. ఆమేన్. సో ఈ ఆటంకాలన్నింటినీ మనం తొలగించుకున్నాం అనుకో, ఆమేన్, అవి మన యొద్ద నుండి తొలగించు ప్రభు అని ప్రభుని అడిగి వాటన్నిటిని మనం తొలగించుకున్నాం అనుకో, అవి మృతి చెందినే అనుకో, శరీర కోరికలు లయమైపోయినప్పుడు, ఆమేన్, మనసులో ఉన్న పిచ్చి ఆలోచనలన్నీ లయమైపోయినప్పుడు, హల్లెలూయా, ఇవన్నీ ఎప్పుడైతే లయమైపోతాయో, అవన్నీ ఎప్పుడైతే తొలగిపోతాయో పెనుయేలు అనేది మనకు కనబడుతూ ఉంటుంది. దేవుని ముఖదర్శనాన్ని మనం చూడడం ప్రారంభిస్తాం. హల్లెలూయా. యెషయా యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం నుండి ఐదో అధ్యాయాల వరకు ఒకలాగా ఉంటుంది. కానీ ఐదవ అధ్యాయము నుండి ఈ అరవై ఆరో అధ్యాయాల వరకు పోయిన తర్వాత చూస్తే ప్రతి అధ్యాయంలో ఒక ప్రత్యేకత కనబడుతుంది.
Praise Lord. He was prophesying about the Messiah, about coming Messiah. ఆయన యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షతలను పొందుకున్నాడు. ఆయన యేసు ప్రభు యొక్క ప్రత్యక్షతలను పొందుకొని ఆ ప్రత్యక్షతలన్నింటినీ రాయడం ప్రారంభించాడు. కొంతమంది బైబిల్ స్కాలర్స్ ఏమంటారంటే, ఈ యెషయా గ్రంథం అనేది ఎటువంటిదంటే, బైబిల్లో పాత నిబంధన కొత్త నిబంధన అన్నీ కలిపితే ఎన్ని వస్తాయి? అరవై ఆరు పుస్తకాలు వస్తాయి. దేవునికి స్తోత్రం. అరవై ఆరు అధ్యాయాలు అరవై ఆరు పుస్తకాలతో వాళ్ళు పోలుస్తూ మాట్లాడతారు. అంటే అంతగా ఆ ప్రవచనము అనేది విడుదలైంది ఈ యెషయా ద్వారా. నేను రాబోయేవి జరగబోయేవి చెప్పేవాడే ప్రవక్త. హల్లెలూయా. సో జరగబోతున్న సంగతులను, జరగబోతున్న నిఘంటును, జరగబోతున్న వాటిని ఇతడు బయలుపరచగలిగాడు. ఎప్పుడంటే మొట్టమొదటిగా ప్రభు ముఖ దర్శనాన్ని చూసిన తర్వాతనే. అత్యున్నత సింహాసనం చూశాడాయన. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఆ అత్యున్నతమైన సింహాసనాన్ని చూచి ఆమేన్ ఆత్మ వశుడైపోయి తనంతట తాను ఏమై ఉన్నాడో చెప్పుకొని, ఎటువంటి పెదవులు కలిగిన వాడినో ఒప్పుకొని వాటిని ఆమేన్ ఆ బలిపీఠం మీద ఉన్న అగ్ని చేత శుద్ధీకరించబడ్డదట. యెషయా పెదవులు దేని చేత తాకబడ్డది? అగ్ని చేత. అందరు ఆమేన్ అనండి. హల్లెలూయా. అగ్ని చేత మన పెదవులు తాకబడుతుండాలి, మన నాలుక తాకబడుతుండాలి. హల్లెలూయా. ఎందుకంటే అపవిత్రమైన పెదవులు కలిగిన ప్రజల మధ్యలో మనం ఉంటాం. ఆమేన్. దాని తర్వాత ప్రొఫెటికల్ అనాయింటింగ్ డిఫరెంట్గా ఉంది ఆయన జీవితంలో. ముఖ దర్శనాన్ని చూడగలిగాడు. ఏమి తొలగిపోతే ఆయన దర్శనం కనబడుతుంది? నీకేవైతే నీకు ఆటంకంగా ఉన్నాయో వాటన్నిటి నువ్వు ఏం చేయాలా? తొలగించుకోవాలి. నీ వలన కాకుంటే ఇప్పుడు ఈ ఉపవాస ప్రార్థన ఎందుకంటే శరీరాన్ని పచ్చడి చేయడానికే. ఆమేన్, హల్లెలూయా. పౌలు అదే అంటాడు కదా, అంతరంగ పురుషుడు దినదినము బలాభివృద్ధి చెందాలంటే బాహ్య పురుషుడు దినదినము కృషించిపోవాలా. హల్లెలూయా. తిండి ఎక్కువైతే ప్రభు కనబడడు. తిండి ఎక్కువైతే, మాంస ఆపేక్ష ఎక్కువైతే ఆమేన్ ప్రభు కనబడడు. మరి ఎవరు కనబడతారని అడగండి. బాగా నిద్ర కనబడుతుంది. చిన్న ఇంత చిన్న బెంచ్ ఉన్నా చాలు పోయి నిద్రపోతుంటాడు. దోమలన్నీ కొడుతున్నా ఎందుకు? మాంసము మత్తు కలగజేస్తుంది.
హల్లెలూయా. ఒకవేళ ఈరోజు మాంసాపేక్ష కలిగిన వాడవైతే దానికి ఏం చేయి, కొంచెం తినొద్దని చెప్పడం లే నేను, తినండి మితముగా, కత్తి పెట్టుకోవాలట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. బైబిల్ ఎంత సీరియస్ అంటే మాంసం విషయంలో, ఎందుకంటే మాంసాపేక్ష గలవారై కొంతమంది వాగ్దానపు దేశంలోకి వెళ్లకుండా అరణ్యంలోనే రాలిపోయి చచ్చిపోయినారట. ఇరవై నాలుగు గంటల్లో పనిష్మెంట్ వచ్చింది వాళ్ళ మీదకి. తిన్నారో లేదు, ఇంకా పళ్ళల్లో మాంసం ఉన్నప్పుడే దేవుడు మన భాషలో చెప్పాలంటే తొక్కినాడట. ఊపిరి ఆడక చచ్చినారంట. ఎందుకంటే నాసికారంధ్రములు అంతవరకు తిన్నారంట, అంటే ముక్కు వరకు తిన్నారు, అంటే ముక్కలే బయటికి అంత తిన్నారు. అందుకే అందుకే సొలొమోను ఏమంటారు తెలుసా, మాం మాంసాపేక్ష కలిగిన వారితో సహవాసం చేయొద్దంట, ఫ్రెండ్షిప్ చేయొద్దంట. ఆమెన్, హల్లెలూయా. ప్రార్థించే వారితో చేయండి. వాళ్ళు ఎప్పుడు ఏమంటారు, అన్న రండి అన్న కొద్దిసేపు ప్రార్థన చేసుకో, కొద్దిసేపు దేవుని స్తుతించుకో కొద్దిసేపు అంటారు. ఆమెన్, హల్లెలూయా. మత్తు వలన, ఐహిక విచార వలన మీరు బంధించబడి ఉంటారేమో, జాగ్రత్త. మనుష్య కుమారుడు ఎదుట నిలబడుటకు శక్తి గలవారగుటకు మెలకువగలిగి ప్రార్థన చేయండి అన్నాడు యేసు ప్రభు. వార్నింగ్ అది, సెకండ్ కమింగ్, రెండో సారీ ప్రభు రాబోతున్నాడు, రెండవ రాకడకు వార్నింగ్ సంఘానికి అంతా. తిండి వలన, మత్తు వలన, ఐహిక విచార వలన. తిండి ఉన్నప్పుడు, మత్తు ఉన్నప్పుడు విచారం ఎక్కువ అవుతుంది. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తినలేదని బాధపడతాడు, తిన్నాక బాధపడతాడు. తినకముందు అయ్యో అది తింటే బాగుండు, ఇది తింటే బాగుండు, అది వేసుకుంటే బాగుంది, ఇది వేసుకుంటే బాగుండు అని అనుకుంటాడు. ఆమెన్. తిన్న తర్వాత అబ్బా మసాలా ఎక్కువైందని బాధపడుతుంటాడు, ఈ తేనుపులు తేనపలేకపోతున్నానట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమెన్. ఎంతమంది పెళ్ళిళ్ళకి పోతారు? అందరం పోతాం. ఈరోజు అతిశయిస్తుంటారు తెలుసా, ఇది వాక్యానికి వ్యతిరేకంగా. ఏమని? వాళ్ళ పెళ్ళిళ్ళలో నూట నలభై రకాలు, నూట యాభై రకాలు, ఎన్ని రకాలు పెడితే అంత ఘనంగా. హల్లెలూయా. మనకు తెలియక ఆ వండినదంతా కూడా మనకే అనుకుంటాం. ఈ జానడు పొట్టను మామూలు ఇబ్బంది పెట్టం. హల్లెలూయా. అన్న అన్నీ చూడాలన్నా మళ్ళా దొరకదు అవకాశము, ప్లేట్లు మార్చినా పర్లేదు కానీ అని ఆ టేబుల్ మీద అంతా టేబుల్ మేనర్స్ ఇప్పుడు నేర్పిస్తున్నాడు ఆమె. ఆ రకాలన్నీ ఎందుకు పెట్టారు తెలుసా పెళ్లిలో? గుర్తుపెట్టుకోండి, ఇప్పటి నుంచి జాగ్రత్త పడండి. హల్లెలూయా. అన్ని రకాలు ఎందుకు పెట్టారంటే అన్ని రకాల వస్తారు. కొంతమంది మాంసం తినరు, కొంతమంది కూరగాయలు తినరు, కొంతమంది అంటే రకరకాల వాళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళందరికి సంబంధించి పెట్టింటారు. దాని అర్థం ఏంటంటే నువ్వు ఒక్కడివే మొత్తం కుమ్మేయమని కాదు, ఆమేన్. నువ్వు ఒక్కని మోయి దాన్ని మొత్తం లేపమని కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది ప్లేట్లు పట్టుకొని యుద్ధాలు ఉంటాయి. నాకైతే కొన్నిసార్లు ఇసురు కొట్టి వెళ్ళిపోదాం అనిపిస్తుంది. నేను సామాన్యంగా లైన్లో తి పోయి ప్లేట్లు పెట్టుకొని తినేది చాలా తక్కువ, ఎందుకంటే అది నాకేం పెద్దగా అనిపించదు. ఆమెన్. అదే ఒకడు ఇట్లా పట్టుకొని అట్లా పట్టుకొని ఇట్లా వేసుకొని ఇట్లా డ్యాన్సులు కదా, తెల్ల అంగీలంతా కూర మరకలే పోతుంది. ఇది మళ్ళా షేక్ ఒక మరక, ఇక్కడ ఒక మరక, ఇక్కడ ఒక మరక, ఏం మరక? హల్లెలూయా. దాగు మచ్చ ముడత కలంకం లేకుండా చూడాలంటున్నాడు దేవుడు. ఈ ఆటంకాలు ఇవి పరలోక రాజ్యాన్ని పోకుండా చేసేవి ఇవన్నీ కూడా. హల్లెలూయా. శరీరం బాగా తిను అంటది, బాగా సుఖించు అంటది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాగా తాగంటది. కాబట్టి వీటన్నిటిని చంపేయాల మనం. అవి చచ్చిపోవాలా, ఉజ్జియాలు చచ్చిపోవాలా. అవి చచ్చిపోయినంత వరకు మనం ఆయన ముఖ దర్శనం చూడలేము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునగాక. మోషే ఒక్కసారి రాదు, రెండు సార్లు నలభై రోజులు చేశాడు. నలభై నలభై ఎనభై రోజులు, ఎనభై సంవత్సరాల వయసులో. ఆమె తిండి గిండి అంతా వదిలేసి నీళ్లు కూడా తాగలేదైనా, భోజనం కూడా చేయలేదైనా, దేవుని సన్నిధికి పోయి కూర్చుంటే అంతేకా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమే నీకు ఆయన ముఖ దర్శనం మామూలుగా లేదు. అందుకే దేవుడు రోషంగా అంటాడు, ఏ మోషే గురించి ఏం చేయమనుకుంటారా మీరు? ఆమేన్. అతన్ని ముఖాముఖిగా నేను అతనితో మాట్లాడేవాడే, ముఖాముఖిగా ఒక స్నేహితుడు మాట్లాడినట్టు నేను మాట్లాడతాను. ఆయన గురించి మాట్లాడడానికి మీకు ఎంత డేర్ అని దేవుడు దిగొచ్చి మాట్లాడుతున్నాడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో. ఆమేన్. కాబట్టి అవి చచ్చిపోవాలి ఈరోజు. ఏం చచ్చిపోవాలా? క్రిస్ క్రిస్మస్కి ఎన్ని పలారాలు చేసుకోవాలి, ఎన్ని రకాలు చేసుకోవాలి, పిల్లలకి ఎన్ని రకాలు చేసి పెట్టాలి, ఇవన్నీ కూడా మన పితరులు అజ్ఞాన కాలంలో మనకు నేర్పించారు. వాళ్ళకు పాపం అట్లా ఇట్లా ఉండేది. వాళ్ళకు ఇంత వాక్యం చెప్పే వాళ్ళు ఎవరున్నారమ్మా? ఎవరు లేరు. సిలువ వేసేది నేర్పించినారు తప్ప వాక్యం నేర్పించలే. ఆమె సిలువకు దండేయమని నేర్పించారు, సిలువని ఇట్లా ఎత్తి పట్టుకొని నేర్పించారు. యేసుప్రభు ఫోటోకు దండేయండి, దానిపైన ఎర్ర లైటే పెట్టండి, వేరే లైట్ అది వద్దని చెప్పారు, డేంజర్ అని. అది మనకు నేర్పించిపోయారు. కానీ మనకి ఈరోజు దేవుడు తన కృపనిచ్చి, సేవకులనిచ్చి, వాక్యం ఇచ్చి, దాని యొక్క మర్మములను బయలుపరిచి ఇన్ని చేస్తుంటే మళ్ళీ అవే ఆచారాలు చేయాలంటే ఎట్లా? అదే తల్లి సంఘం అంటే ఎట్లా? ఇది తండ్రి సంఘమయ్యా. తండ్రులు కావాలా, తండ్రి దగ్గర రావాలా. దేవునికి స్తోత్రం. మరియమ్మనే చేతులు దులుపుకుంది, నాకేం తెలియదు ఆయన చెప్పింది చేయపోంటారా అని. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కాబట్టి అది మనం జ్ఞానం తెచ్చుకోవాలి. ఆమేన్. సరే, మీ పితరులు నేర్పించారు పలహారాలు ఇవన్నీ చేయండి. చేసి ఏం చేస్తారు తెలుసా? అందరికీ పంచండి.
అదే క్రిస్మస్ అంటే. ఆమేన్. అందరికీ పంచండి. దేవునికి స్తోత్రం. పంచుతూ ఒక మాట చెప్పండి, క్రీస్తు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆ ప్రేమ ఈ రీతిగా మేము చూపిస్తున్నామని. Share the love, that is called Christmas. Amen. పండక్కి చేసుకున్నాం బా పలహారాలన్నీ, సంవత్సరం అంతా వచ్చేటట్టున్నాయి అవి. బూజు పడుతుంది, బూజు చీమలు పడతాయి. ఆమేన్, హల్లెలూయా. అది కాదు క్రైస్తవత్వం. మనం అంతా ఇచ్చేటోళ్ళమే అని చెప్పండి అందరు కూడా. ఇంకోసారి గట్టిగా, ఇంకమా ఇంకోసారి. పక్కన వాళ్ళు ఏమంటారు చూడండి, ఏమంటున్నారు? ఇచ్చేవాళ్ళు ఏమంటున్నారా? అదే క్రిస్మస్ అంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో అటువంటి చంపేసినప్పుడే మనకు ఆయన ముఖ దర్శనం కలుగుతుంది. ఉద్యాలు చనిపోవాలి మనలో, శరీర కోరికలు చచ్చిపోవాలి, మనసులో వచ్చే కోరికలు చచ్చిపోవాలి, ఊహల్లో ఊహించుకునే కోరికలు చచ్చిపోవాలా. ఆమేన్. ఈ ప్రార్థన చేయాలి, ఊహల్లో కూడా నేను పాపం చేయొద్దు నాయనా అని. ఆమేన్. తలంపులో కూడా నాకు పాపం రావద్దు నాయన, నా చూపులో కూడా పాపం ఉండొద్దు నాయన. ఆమేన్. నా మాటలు కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నువ్వు ఒంటరిగా దేవునితో వచ్చేటప్పుడు వీటిని చంపేశావనుకో, ఆమేన్, ఉద్యాలు చనిపోయినారనుకో, నీ జీవితంలో ఆయన ముఖ దర్శనం కనబడుతుంది. హల్లెలూయా. ఒకటి, నీ వద్ద ఉన్నవన్నీ దాటిచ్చేయాలి. ఆమేన్. రెండవది అంటే నువ్వు దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తున్నావో, అది చదివే కావచ్చు, అది ఉద్యోగమే కావచ్చు, అది వా వ్యాపారమే కావచ్చు, అది పనులే కావచ్చు, అవి ఏవైనా కావచ్చు, వాటిని దాటింపజేయాలి. దాటింపజేసి దేవుని సన్నిధిలో కూర్చోవాలి. అప్పుడు దేవుడు తన ముఖ దర్శనాన్ని నీకు కనుపరుస్తాడు. రెండవదిగా ఆమేన్, నీవు నీ జీవితంలో ఉన్న ఉద్యాలను కదా, నీ ఇష్టాలను, తిండి కావచ్చు, నిద్ర కావచ్చు, అంటే అన్నింటినీ చంపేయాలి. దేవునికి స్తోత్రం. అప్పుడు ప్రభు యొక్క ముఖ దర్శనాన్ని నువ్వు చూడగలుగుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక గొప్ప ప్రవక్తగా దేవుడు నిన్ను వాడుకోవడం ప్రారంభిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. దాని తర్వాత చూడండి, యెహెజ్కేలు గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
ముప్పదియవ సంవత్సరము నాలుగవ నెల ఐదవ దినమున నేను కెబారు నదీ ప్రదేశమున చెరలోని వారి మధ్యము కాపురముంటిని.
ఉమ్ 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 ఉమ్
ఆ కాలమున ఆకాశము తెరవబడగా దేవుని గూర్చిన దర్శనములు నాకు కలిగెను.
ఇరవై ఆరో వచనం.
వాటి తలలపైనున్న ఆ మండలము పైన నీలకాంతమయమైన సింహాసనము వంటిదొకటి కనబడెను.
ఆమేన్.
మరియు ఆ సింహాసనము వంటి దాని మీద నరస్వరూపియగు ఒకడు ఆసీనుడై ఉండెను. చుట్టూ దాని లోపట కరుగుచున్న ఇత్తడియు అగ్నియు నున్నట్టు నాకు కనబడెను.
అందరూ ఆమేన్ అని చెప్పండి. ఈ యొక్క యెహెజ్కేలు ప్రవక్త ఎవరి మధ్యలో ఉన్నారట?
మొదటి వచనం, మొదటి మొదటి వచనంలో చెరలో ఉన్న వారి మధ్యలో ఆయన కాపురం ఉన్నాడు. ఇప్పుడు మనం కూడా అక్కడే ఉన్నాం. ఆమేన్. ఎంతోమంది ఎన్నో రకాలైన చెరలతో ఉన్నారు ఈరోజు. అంటే బంధకాలతో, పాపపు బంధకాలతో, శాపపు బంధకాలతో, రోగపు బంధకాలతో, అపవాది యొక్క బంధకాలతో. ఆమేన్. వారి మధ్యలో కూడా అద్భుతం ఏంటో తెలుసా? కాపురం ఉన్న ఈ యొక్క యెహెజ్కేలు బంధించబడిన వ్యక్తిగా లేడు, కానీ దేవుని ముఖదర్శనాన్ని చూసే వ్యక్తిగా కనబడతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మూడవదిగా ఎప్పుడు ఆయన ముఖదర్శనాన్ని మనం చూడగలము అని అంటే, ఇహలోక సంబంధమైన మాలిన్యమును మనము అంటించుకోకుండా మనను మనం భద్రపరుచుకుంటా ఉంటాం చూడు, అప్పుడే మనము ఆయన ముఖదర్శనాన్ని చూడగలం. నీ చుట్టూ పాపులు ఉండొచ్చు, నీ చుట్టూ బంధించబడిన వారు ఉండొచ్చు, నీ చుట్టూ రోగులు ఉండొచ్చు, నీ చుట్టూ రకరకాలైన పరిస్థితుల మధ్యలో ఉండేవారు ఉండొచ్చు. కానీ నువ్వు ఎట్లుండాలో తెలుసా? వారి మధ్యలో ఏ మాలిన్యం అంటుకోకుండా, అంటించుకోకుండా ఒక ప్రత్యేకమైన వాడిగా నువ్వు కనపడాలా. హల్లెలూయా. దేవుని యొక్క ముఖ దర్శనం, ఆయన యొక్క సింహాసనము చూస్తున్నాడు ఈయన కూడా. దేవునామానికి మహిమ కలుగునుగాక. అందుకే వీళ్ళు గొప్ప ప్రవక్తలుగా ఎంచబడ్డారు ఆ రోజుల్లో. దేవునామానికి మహిమ కలుగుగాక. They are the major prophets of Israel. కారణం ఏంటో తెలుసా? ముఖ దర్శనాన్ని చూచారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.